ఆ బాధిత కుటుంబాలన్నింటిని కూడా ఆదుకోవాల్సినటువంటి బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉన్నది. కానీ ఇక్కడ ప్రధానమైనటువంటి అంశం, మరలా ఢిల్లీ లాంటి ఒక మహానగరంలో ఇది ఎలా జరిగింది అంటే ఉగ్రవాదాన్ని నిర్మూలించడంలో ఈ ఇంటెలిజెన్స్ ఫెయిల్యూరు, గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం యొక్క రాజకీయ వైఫల్యం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. గతంలో అనేక సార్లు మనకు తెలుసు, పుల్వామా ఘటన తర్వాత సర్జికల్ స్ట్రైక్ జరిగింది. సర్జికల్ స్ట్రైక్ తోటి మొత్తం ఉగ్రవాదాన్ని నిర్మూలించేసాము సరిహద్దుల్లో అని చెప్పి చెప్పారు. కానీ తర్వాత పహల్గాం దారుణమైన ఘటన జరిగింది. పహల్గాం ఘటన తర్వాత మరలా కొన్ని దాడులు చేశాం, ఉగ్రవాద శిబిరాలను నిర్ నిర్మూలించేసామని చెప్పి ప్రకటించారు. ఇప్పుడు మళ్ళా ఢిల్లీ బ్లాస్ట్ జరిగింది. ఆ పహల్గాం ఘటనలో పాల్గొన్న నలుగురు ఉగ్రవాదులు ఏ ఒక్కరిని కూడా ఇంతవరకు పట్టుకోలేదు. ఇప్పుడు వీళ్ళకి కాశ్మీరు మూలాలు ఉన్నాయని చెబుతున్నారు ఇప్పుడు ఢిల్లీలో. విషయం ఏంటంటే, ఈ బాంబ్ బ్లాస్ట్ జరిగిన కొద్దిసేపటికే ఫరీదా ఫరీదాబాద్లో కొంతమంది డాక్టర్లను అరెస్ట్ చేశారు. ఒక ఇంటి మీద దాడి చేస్తే అక్కడ గిలిటెన్స్, అమోనియం సల్ఫేటు పెద్ద ఎత్తున నిల్వలు, అమోనియం సల్ఫేటే దీనికి ఈ బ్లాస్ట్ కారణం అని కూడా డిక్లేర్ చేశారు. మరి అంత పెద్ద నిల్వలు అప్పటికప్పుడు ప్రభుత్వం పోలీసులు కనుక్కోలేరు. అంటే అంతకుముందే వాళ్ళకి అక్కడ నిల్వలు ఉన్నట్టు, అక్కడ ఉగ్రవాదాలు తలదాచుకున్నట్టు సమాచారం ఉండి ఉండాలి. లేకపోతే విత్ ఇన్ అవర్స్ అది సాధ్యం కాదు, ముందే ఉండి ఉండాలి. మరి అదేదో ముందే వాళ్ళని పట్టుకొని వాటన్నిటిని స్వాధీనం చేసుకొని ఉండుంటే ఈరోజు ఢిల్లీ బ్లాస్ట్ నివారించబడి ఉండేది. అంటే ఢిల్లీ బ్లాస్ట్ నివారించడానికి అవసరమైన ఇన్పుట్స్ ఉన్నా సరే కేంద్ర ప్రభుత్వం ఎందుకని అలసత్వం ప్రదర్శించింది? ఎందుకనే దీనికి పూర్తిగా కేంద్ర ప్రభుత్వం, మోడీ, అమిత్ షాలు బాధ్యత వహించాలి. ఈ వాళ్ళ వైఫల్యాన్ని, ఇంటెలిజెన్స్ వైఫల్యం, రాజకీయ వైఫల్యం కనిపిస్తుంది. ఉగ్రవాదాన్ని నిర్మూలించడంలో ప్రగల్భాలు పలకటం తప్ప వాస్తవంలో వాళ్ళు పూర్తిగా విఫలమయ్యారు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి దేశంలో ఈ మతాల మధ్య వైరుధ్యం, వైషమ్యాలు పెరగటానికి ఇలాంటి ఘటనలు మరింతగా తోడ్పడతాయి. అందుకని ఈ ఉగ్రవాద చర్యలను అరికట్టడం ద్వారానే మత సామరస్యాన్ని మనం కాపాడు, దేశ ఐక్యతని కాపాడుకోగలుగుతాం. ఇప్పటికైనా ప్రభుత్వం తన వైఫల్యాన్ని గుర్తించి అన్ని పార్టీలతో అఖిలపక్ష సమావేశం జరిపి అందరి యొక్క సలహాలు సూచనలు తీసుకొని దీని పట్ల ఎటువంటి జరగకుండా, పునరావృతం కాకుండా పకడ్బందీగా వ్యవహరించాలని చెప్పని కోరుతున్నాం. రెండవది, ఈరోజు విశాఖపట్నంలో రేపు ప పద్నాలుగు పదిహేను తేదీల్లో పెట్టుబడుల మీద భాగస్వామి సదస్సు, సిఐఐ ఆధ్వర్యంలో భాగస్వామి సదస్సు అని పెట్టారు. ఇటువంటి భాగస్వామి సదస్సులు గతంలో కూడా జరిగాయి. రాష్ట్రానికి పెట్టుబడులు వచ్చి ఉపాధి కల్పన, అభివృద్ధికి, రాష్ట్రాభివృద్ధికి తోడ్పడేటువంటిది దేన్నైనా సిపిఎం బలపరుస్తుంది, ఆహ్వానిస్తాం. కానీ ఆ పేరుతో కా ప్రజలకు నష్టం చేసేటువంటిది, రైతులకు నష్టం చేసేటువంటి ఎలాంటి విధానాన్ని కూడా మేము బలపరచం, దాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తాం. ప్రజలకు నష్టం చేస్తూ ఉంటే మాత్రం సిపిఎం చూస్తూ ఊరుకోదు. ఇప్పుడు ఈ విశాఖ సదస్సులో, భాగస్వామ్య సదస్సులో ఎవరు భాగస్వామ్యం అంటే ప్రభుత్వం, కార్పొరేట్లే భాగస్వాములు, ప్రజల భాగస్వామ్యం లేదు. రోజు పీ ఫోర్ గురించి చెబుతుంటారు, P public private people participation parts partnership, people partnership, ఆ పేరుతోనే దరిద్ర నిర్మూలన కూడా చెబుతున్నారు. కానీ వేర్ is that people? ఇందులో ఈ భాగస్వామ్య సదస్సులో పీపుల్ యొక్క భాగస్వామ్యం ఎక్కడని మేము అడుగుతున్నాం. ముఖ్యంగా ముప్పై ఆరు ముప్పై ఆరు ముప్పై ఏడు సెషన్స్, ప్లేనరీ సెషన్స్ పెడితే ఆ ప్లేనరీ సెషన్స్ ఏ ఏ అంశాల మీద పెట్టారో అన్నీ చూస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా కార్మిక సంక్షేమం గురించి కానీ, మన రాష్ట్రంలో ప్రాంతీయ అసమానతలు నిర్మించే దానికి వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి కానీ, ఉపాధి కల్పన గ్యారంటీ కానీ, ఈ అంశాలు అసలు ఎక్కడ వెతికినా కనపడవు. ఎవరన్నా కొన్ని పెట్టుబడి పెట్టి పరిశ్రమ పెడితే అందులో ఉద్యోగాల కల్పన అనేది చూపిస్తున్నారు, లక్షల మందికి ఉద్యోగాలు. ఇంతవరకు ఈ ఒకటిన్నర సంవత్సర కాలంలో డిఎస్సి పదహారు వేల మినహా ఎక్కడ అసలు ఉద్యోగాలు లేవు, ఇవ్వలేదు, అన్ని ప్రకటనలే. పోనీ పెట్టిన చోటైనా, చిన్న చిన్న పరిశ్రమలు ఎక్కడైనా పెట్టిన చోటైనా స్థానికులకు ఇచ్చారా ఉద్యోగాలు? ఇప్పుడు ఐటీలో పరిశ్రమలు పెడుతున్నారు, మంచిది. గూగుల్ లాంటివి వస్తున్నాయి, మంచిదే. ఇవన్నీ మన సాంకేతిక అభివృద్ధికి, మన దగ్గర ఉండేటువంటి నైపుణ్య స్కిల్డ్ పీపుల్ చాలామంది అమెరికాకు, యూరోప్కి వెళ్తున్నారు. ఇప్పుడు చైనా కూడా ద్వారాలు తెరిచింది. ఈ స్కిల్డ్ పీపుల్ అందరిని ఉపయోగించుకునేదానికి ఏంటి దీంట్లో ప్రభుత్వం యొక్క పాత్ర ఏమిటి? ఇక్కడే కానీ ఉపయోగించుకుంటే ఎంత ఇన్నోవేషన్ జరుగుతుంది. కానీ విదేశీ కంపెనీలు వస్తున్నాయి, వాళ్ళు అక్కడి నుంచే పీపుల్ని తీసుకొస్తున్నారు, ఇక్కడ ఉద్యోగాలు రావు, ఉన్నటువంటి స్కిల్ అంతా వేస్ట్ అవుతున్నది. అందుకని ఈ భాగస్వామ్య సదస్సులో ప్రజల భాగస్వామ్యం, ముఖ్యంగా కార్మిక సంక్షేమం, ఉపాధి కల్పన గ్యారంటీ, వీటిని కూడా ఒక సెషన్ చేర్చి చర్చించాలి. అభివృద్ధి అంటే పెట్టుబడి, శ్రమ రెండు కలిస్తే అభివృద్ధి. ఒట్టి పెట్టుబడితో అభివృద్ధి జరగదు. పెట్టుబడి కావాల్సినంత ఉంది. ఇప్పుడు పెట్టుబడిదారుల దగ్గర పది లక్షల కోట్లు ఉన్నాయి, ఏం చేసుకోవాలో వాళ్ళకి తెలియటల్లా. శ్రమ దాని శ్రామికులకు ఉద్యోగాలు ఇస్తే వాళ్ళకి ఆదాయాలు పెరిగితే అభివృద్ధి జరుగుద్ది. వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వకుండా, జీతాలు ఇవ్వకుండా, ఉన్న వాళ్ళని కూడా ఉద్యోగాలు తీసేసి, అదే విశాఖపట్నంలో ఇప్పుడు ఆరు వేల మందిని స్టీల్ ప్లాంట్లో నుంచి తీసేశారు. అదే విశాఖపట్నంలో IT hub, మన మధురవాడ ఉన్నటువంటి ఆ హిల్లు మీద IT హబ్లో బోలెడంత స్పేస్ ఖాళీగా ఉంది. మరి వీటన్నిటిని ఉపయోగించుకునే పరిస్థితి కాదు. మరి ఏ రకంగా IT వాళ్ళని ఇప్పుడు లక్షలాది మంది కొన్న IT వాళ్ళకి ప్రతి సంవత్సరం రెండు లక్షల మంది పైగా IT వాళ్ళు బయటకు వస్తున్నారు, ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్లు. మరి వాళ్ళకి ఏ రకంగా ఉపాధి కల్ప ఇప్పుడు ఇంతకుముందు అంటే అమెరికా పోవచ్చు, లేకపోతే ఆస్ట్రేలియా పోవచ్చు అనుకునేవాళ్ళు, ఇప్పుడు ఆ అవకాశాలు కూడా లేవు. వాళ్ళకి ఎలా అవకాశాలు కల్పిస్తారు? అందుకని యువతకి మన రాష్ట్రంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి స్కిల్డ్ ఇంజనీర్లకి వాళ్ళకి తగిన ప్రోత్సాహం ఇవ్వకుండా ఒకసారి ఉద్యోగం ఇచ్చి ఆరు నెలల తర్వాత ఏడాది తర్వాత గంగవరం పోర్టులు ఇచ్చారు స్థానికంగా భూములు కోల్పోయిన వాళ్ళకి, స్థానికులకు ఉద్యోగాలు. ఏడాది కాకుండానే తీసి పారేశారు వాళ్ళని. అదాని వచ్చాడు, తీసి వెంటనే తీసి పారేశాడు. అంటే రికార్డులో చూపిస్తారు ఇచ్చినట్టు, తర్వాత ఉండదు. కానీ ఈ రకం కాదు, వాళ్ళ ఖచ్చితంగా మన రాష్ట్రంలో ఇంతమంది వాళ్ళు తీసుకుంటాం, మన రాష్ట్రంలో స్కిల్డ్ అన్ఎంప్లాయిడ్ అందరిని ఉపయోగించుకుంటాం ఇంజనీర్లని, వాళ్ళకు ఉద్యోగ భద్రత ఉంటుంది, వాళ్ళకి జీతాలు గ్యారెంటీ ఉంటుంది. ఇవన్నీ ఇస్తే ఎట్లయితే మీరు పెట్టుబడి గ్యారెంటీలు ఇస్తున్నారో తెలివిగలని స్కిల్డ్ పర్సన్స్ కూడా మీరు అలాంటి గ్యారెంటీస్ ఇవ్వాలి కదా. చదువుకొని వాళ్ళు వేరు వేరు దేశాలకు వెళ్ళిపోయి వాళ్ళు తెలివినంత ఇతర దేశాలకు సేవ చేస్తున్నారు, మనకేం ఉపయోగపడటం లేదు. కంపెనీలకు లాభాలు మాత్రం ఇబ్బడి ముబ్బడిగా పెరుగుతున్నాయి. ఈరోజు దేశంలో ముప్పై టాప్ సెన్సిటివ్ ఇండెక్స్లో ఉన్న టాప్ థర్టీలో ట్వంటీ కంపెనీలు IT కంపెనీలే, ట్వంటీ కంపెనీలు IT కంపెనీలు. దేశంలో ఉన్న ప్రపంచంలో ఉన్న టాప్ కంపెనీలు ఐదు కంపెనీలు IT కంపెనీలే, టాప్లో ఉన్న ఐదు కంపెనీలు. మరి ఎంత సంపద ఎలా సమకూరుస్తుంది? ఈ IT వాళ్ళ తెలివి లేకుండానే, ఇంజనీర్ల యొక్క తోడ్పాటు లేకుండానే, శ్రామికుల యొక్క తోడ్పాటు లేకుండానే ఇదంతా వాళ్ళే ఉద్ధరిస్తున్నారు. ఒక బిల్ బిల్ క్లింటను లేకపోతే జో తోడర్బర్గ్, జోగర్బర్గు వీళ్ళే సృష్టిస్తున్నారా? వేళల్లో కొంతమంది ఓనర్లకి వాళ్ళకి కోడ్ రాయటం కూడా చేత కాదు. కొన్ని కంపెనీల ఓనర్లకి కోడ్ అంటే కూడా తెలియదు వాళ్ళు ఉన్నారు. మరి కోడ్ రాసే వాళ్ళకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళని వీధుల్లోకి నెట్టేసి ఈ కంపెనీలు మాత్రం కోట్లు కోట్లు సంపాదించుకుంటే జోకర్బర్గ్ని ఆహ్వానిస్తున్నాం, లేకపోతే గూగుల్ని సత్యనారాయణని ఆహ్వానిస్తాము, బిల్ క్లింటన్ ఆహ్వానిస్తామని చెప్పనంటే అర్థమే ఉంది. అందువల్ల మన రాష్ట్ర ప్రభుత్వం నిజంగా రాష్ట్రాభివృద్ధిని కోరుకునే పని అయితే, ప్రజా సంక్షేమాన్ని కోరుకునే పని అయితే, యువత యొక్క అభివృద్ధిని, బా మన భారతదేశ భాగ్య విధాతలని యువత యొక్క అభివృద్ధిని కోరుకునే వాళ్ళైతే తప్పనిసరిగా ఈ భాగస్వామ్య సదస్సులో ప్రజల్ని, కార్మికుల్ని భాగస్వామ్యం చేయాలి. వాళ్ళకు సంబంధించిన అజెండాని కా దీంట్లో చేర్చాలి. అప్పుడు ఇది ఒక దీనికి సమగ్రత వస్తుంది, లేకపోతే అసమగ్రమే పాక్షికమే అవుతుంది. దీని మీద ప్రభుత్వం ఖచ్చితంగా పునరాలోచించాలని చెప్పని కోరుతున్నాము. అలాగే మిగతా విషయాలు కొన్ని ఉన్నాయి. మన మెడికల్ కాలేజీలు, సర్రు వీటికి సంబంధించి, సర్రుకు సంబంధించి మన రాష్ట్రంకి సర్ర లేదు. పన్నెండు రాష్ట్రాలు ప్రకటించిన, ఈసీఐ ప్రకటించిన పన్నెండు రాష్ట్రాల్లో, రెండో దశ పన్నెండు రాష్ట్రాల్లో మన రాష్ట్రం లేదు. ఇంతవరకు పబ్లిక్ నోటిఫికేషన్ ఇవ్వాల. పబ్లిక్ నోటిఫికేషన్ ఇవ్వకుండా ఏ రకంగా సర్ర అమలు చేస్తారు? చట్టవిరుద్ధం అది. అంతేకాదు, పోయినసారి ఎన్నికల కమిషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన మీటింగ్లో, మన రాష్ట్రంలో ఏర్పాటు చేసిన మీటింగ్లో మాకు రాష్ట్రంలో సరే ఎజెండా లేదు, ఉంటే మా అందరిని మళ్ళీ పిలిచి సమావేశం వేసి మాట్లాడతాం అని చెప్పారు. అఖిలపక్షం వేయలా, ఎవరికి చెప్పలా, పబ్లిక్ నోటీస్ లేదు. ఇప్పుడు కలెక్టర్లని సమాయత్తపరుస్తున్నారు, జిల్లాల్లో మీటింగ్లు పెడుతున్నారు. అసలు దాన్ని అడ్డు సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పింది. మీరు ఇప్పుడు ఇప్పుడు కేసు నడుస్తుంది, మిగతా పన్నెండు రాష్ట్రాల మీద కూడా కేసు నడుస్తుంది సుప్రీంకోర్టులో. ఇప్పుడు ఒకవైపు సుప్రీంకోర్టులో కేసు నడుస్తూ ఉంటే మీరు ఎలా దీన్ని అడ్వాన్స్ అవుతారు? ఇది ఖచ్చితంగా చట్ట విరుద్ధం. ఎన్నికల కమిషన్ ప్రాతినిధ్య చట్టం యొక్క దీనికి విరుద్ధమైంది. దీన్ని వెంటనే ఉపసంహరించుకొని అఖిలపక్ష సమావేశం జరపాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే మన రాష్ట్రంలో ఉన్న పార్టీలు, అధికార పార్టీ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ బీహారు సర్వ సందర్భంలో చర్చకు వచ్చినప్పుడు ఎన్నికల కమిషన్ మీటింగ్ వేసినప్పుడు ఇది పౌరసత్వంతో ముడిపెట్టడం చాలా తప్పు, దీన్ని మేము ఆమోదించమని స్పష్టంగా చెప్పింది తెలుగుదేశం పార్టీ. మేము కూడా హర్షం వ్యక్తం చేశాం. ఈరోజు అదే తెలుగుదేశం పార్టీ ఫిరాయించి దీన్ని బలపరుస్తుంది, రాష్ట్రంలో దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి తోడ్పడుతుంది. అందుకని గవర్నమెంట్ చొరవ తీసుకొని ఈ సర్వ దీన్ని కూడా నిలుపుదల చేయాలి. ఇది మన రాష్ట్ర ప్రయోజనాలకి విరుద్ధ వ్యతిరేకం. ఇది ప్రజలకు ముఖ్యంగా ఓటు హక్కు అనేది రాజ్యాంగం ఇచ్చిన ఓటు హక్కుకు ప్రమాదం తెచ్చిపెడుతుంది సర్రు. వాళ్ళు ఇచ్చే ఫారం చెబుతున్నారు నిన్న, వాళ్ళు ఫారం ఇస్తే ఆ ఫారం మాకే అర్థం కాలేదని ఐఏఎస్లో ఐపీఎస్లో చెబుతున్నారు. ఆ ఫారం ఎట్ట నింపాలో మాకే తెలియట్లేదని కొంతమంది. ఇక సామాన్యులు ఏం ఫిలప్ చేస్తారు? ఈ ఫిలప్ చేసేది ఎప్పుడు, వాటికి ఓటు వచ్చేది ఎప్పుడు అంటే ఓట్లు ఎగ్గొట్టడానికే, ఓటు హక్కును ఎగ్గొట్టడానికే ఇది ఉపయోగ చేస్తుంది. అందుకని దీన్ని మొత్తం ప్రాసెస్ ప్రక్రియ నిలిపివేసి దీన్ని అఖిలపక్షం జరపాలి. అధికార పార్టీ తెలుగుదేశం ఇంతకుముందు వాళ్ళు తీసుకున్న వైఖరి కట్టుబడి ముందుకు రావాలి దీనికి వ్యతిరేకంగా. వైఎస్ఆర్ పార్టీ ఇంతవరకు వాళ్ళ వైఖరి స్పష్టంగా చెప్పాలి. ఇంతకుముందు బీహార్లో అమలు జరిపినప్పుడు బీహార్ తరహాలో ఇండియా ఆంధ్రాలో కూడా అమలు జరపాలన్నారు. ఇప్పుడేం మాట్లాడటంలా. వాళ్ళ వైఖరి కూడా స్పష్టం చేయాలి. మీరు సరుకు అనుకూలం వ్యతిరేకం స్పష్టం చేయాలి. దీనికి అనుకూలం అయితే ఎంతమంది అటువంటి వాళ్ళు అందరూ కూడా వెనకబడిన ప్రాంతాల్లో పేదవాళ్ళు, మైనార్టీలు అనేక మంది ఈ మైగ్రేషన్ రెంటెడ్ విజయవాడ లాంటి సిటీలో రెంట్కు ఉండేవాళ్ళు ఒక ప్రాంతంలో రెంట్కుంటే ఆరు నెలలకు ఏడాదికి ఇంకో ఏడాది కాగానే ఇంకో ఏడాదికి మారుతారు. ఎన్నిసార్లు మార్చుకుంటారు? ఎవరు ప్రూఫ్లు తెస్తారు? ఎవరు ఇంటి అద్దెలు ఎవరు ఇస్తారు? నీకు రికార్డు ఎవరు ఇస్తారు? డాక్యుమెంట్ ఎవరైనా ఇస్తారా విజయవాడలో చెప్పండి? ఇక్కడ అద్దెకున్నాడని ఎవరైనా రాసిస్తారా? ఇప్పుడు మామూలుగా పోతున్నారు, చూస్తున్నారు, రికార్డ్ చేసుకుంటున్నారు. రేపు డాక్యుమెంట్ ఇవ్వాలంటే ఎవరు ఇస్తారు డాక్యుమెంట్? డాక్యుమెంట్ ఇవ్వకపోతే రిజిస్టర్ చేయమంటే ఎలా వస్తుంది ఓటు? కానీ ఇవన్నీ కూడా ఇంప్రాక్టికల్ విషయాలు. హక్కుని, ఓటు హక్కుని కాలరాచేటువంటి దీన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ఎన్నికల కమిషన్ కూడా దీన్ని ఆపి దీన్ని ప్రక్రియని అఖిలపక్ష సమావేశం వేసి తర్వాత తమ వైఖరి చెప్పాలని చెప్పి మేము చెబుతున్నాం. మిగతా కొన్ని విషయాలున్నాయి, అవి ప్రభాకర్ రెడ్డి వైవి చెబుతారు. తుఫానా అరే ఒక రండి. లేదు
అంతేనా?
లోపల పెట్టి
తీసుకెళ్ళకుండా ఉంటే చాలు.
బాగుంది, ఇప్పుడు అందంగా ఉంది.
మిత్రులారా నమస్కారం. మనం ఈ అక్టోబర్ చివరి వారంలో వచ్చినటువంటి తుఫాన్ మన రాష్ట్రంలో చాలా పెద్ద ఎత్తున వ్యవసాయ పంటలకు తీవ్రని నష్టం కలిగించింది. అయితే ప్రభుత్వం ప్రాథమికంగా అంచనా వేసినప్పుడేమో చాలా అత్యధికంగా చూపించారు. తీరా వాస్తవంగా రైతులకు పరిహారం ఇచ్చే సందర్భం వచ్చినప్పటికీ దాన్ని తీవ్రంగా తగ్గించేసి చాలా కొద్ది మొత్తంలో నష్టం జరిగినట్లుగా ప్రభుత్వం అంచనాలు మార్పు చేసింది. ఇది వాస్తవానికి దూరంగా ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాం. గ్రామాల్లో పర్యటిస్తే అది కోనసీమ దగ్గర నుంచి గుంటూరు దాకా అన్ని జిల్లాల్లో కూడా ధాన్యం, వరి ధాన్యం ప్రధానంగా దెబ్బతినింది. అట్లే అరటి పంటలు, మొక్కజొన్న, కంద, పసుపు ఇలాంటి వాణిజ్య పంటలు కూడా బాగా దెబ్బతిన్నాయి. ఇంతవరకే కాదు, కడప జిల్లా, నంద్యాల జిల్లాలో కూడా ఈ తుఫాన్ కానీ తుఫాన్ కంటే ముందు కురిసినటువంటి అధిక వర్షాల వల్ల పంటలు బాగా దెబ్బతిన్నాయి. ఎక్కడైతే అధిక వర్షాలు తుఫాను వల్ల దెబ్బతిన్నాయో వీటిని ఎన్యుమరేషన్ చేసే విషయంలోనే ప్రభుత్వం చాలా తక్కువ నష్టాన్ని అంచనా వేసే విధంగా ఆ పద్ధతి అనుసరించింది. కేవలం రెండు మూడు రోజులు మాత్రమే ఎన్యుమరేషన్కి అవకాశం ఇచ్చింది. ఆ రకంగా వాస్తవంగా నష్టపోయిన రైతులను, పంటలు ఎవరైతే కోల్పోయారో, వేలాది రూపాయలు పెట్టుబడి కోల్పోయారో వాళ్లకు పరిహారం ఇవ్వకుండా ఎగ్గొట్టే ప్రయత్నం ఈరోజు ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి స్పష్టమవుతుంది. అందుకని మేము డిమాండ్ చేస్తున్నాం, అరకొర పరిహారం ఇవ్వడం కాదు, సంపూర్ణంగా రైతు సంఘాలను కూడా భాగస్వాములు చేస్తూ ఎక్కడెక్కడ ఏ రైతు ఏ పంట నష్టపోయాడో జరిగిన నష్టాన్ని గుర్తించి వారందరూ కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే పరిహారం విషయంలో కూడా ఎప్పుడో ఐదు పదేళ్ల కింద నిర్ణయించినటువంటి పద్ధతిలోనే పరిహారం ఇస్తామంటున్నారు. వ్యవసాయ పెట్టుబడులు పెరిగాయి, దానికి అనుగుణంగా పరిహారం ఇవ్వాలి. వరికైతే ఎకరాకు ఇరవై ఐదు వేలు ఇవ్వాలి, వాణిజ్య పంటలకైతే యాభై వేలు ఇవ్వాలి. అప్పుడు మాత్రమే రైతుకు ఎంతో కొంత ఊరట ఇచ్చే అవకాశం ఉంది. దీన్ని ప్రభుత్వం గమనించాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే మొత్తంగా తీసుకుంటే ప్రభుత్వం ఇచ్చే సహాయం అరకొరనే, కానీ పంటలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాల వల్ల దెబ్బతిన్నప్పుడు రైతులను ఆదుకునే దానికి ఒక పథకం ఉంది, పంటల బీమా పథకం. గతంలో అంటే గత ప్రభుత్వం ఉండే రోజుల్లో ఉచిత పంటల బీమా అమలు చేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో కానీ ఇరవై రెండు ఇరవై మూడులో ఆ రకంగా కరువు సందర్భంగా లేదు తుఫాను సందర్భంగా ఇట్లాంటి ఏ సందర్భంలో అయినా సరే రైతాంగానికి చాలా పెద్ద సహాయంగా ఉచిత పంటల బీమా ఉపయోగపడింది.
దురదృష్టం అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగులో బుడమేరు పొంగింది, కృష్ణానది పొంగింది. మేము ఉచిత పంటల బీమా అమలు చేస్తామన్నారు. కానీ ఏ ఒక్క రైతుకు ఒక్క రూపాయి కూడా పంటల బీమా అమలు కాలేదు. పోయిన రబీ నుండి స్వచ్ఛంద పంటల బీమా పథకం అని చెప్పేసి రైతు భాగస్వామ్యం పేరుతోటి రైతులు ఇన్సూరెన్స్ చేస్తే మేము వాటా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. ఇది రైతులను పంటల బీమా నుంచి దూరం చేయడమే. అందుకనే మేము డిమాండ్ చేస్తున్నాం, ఉచిత పంటల బీమా అమలు చేయండి. ప్రధానమంత్రి ఫసల్ బీమా అనేది ప్రైవేటు కంపెనీల లాభాల కోసం తప్ప రైతులను, వ్యవసాయదారులను, కౌలు రైతులను ఆదుకునేందుకు ఇప్పుడు ప్రభుత్వం అనుసరిస్తున్న పథకం పనికిరాదు. రాష్ట్ర ప్రభుత్వం ఉచిత పంటల బీమా అమలు చేయాలి. రైతులు, కౌలు రైతులు ఎవరైతే పంట వేసి నష్టపోయారో వాళ్లకు పంటల బీమా అమలయ్యేలాగా ఆ ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. అట్లే ఈ కాలంలో ముఖ్యంగా కర్నూలు జిల్లా పత్తి దిగుబడి చాలా ముందుగా వచ్చి ఒక నెల ముందు వచ్చింది. సీసీఐ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలేదు. తుఫాన్ కారణంగా తేమ శాతం పెరిగింది. దాన్ని పరిగణలో తీసుకోకుండా తేమ శాతం ఎక్కువ ఉందని చెప్పేసి తిరస్కరిస్తున్నారు. కొనుగోలు కేంద్రాలు చాలా పరిమితంగా పెట్టారు. ఆ రకంగా పత్తి కొనుగోలు విషయంలో సీసీఐ అనుసరిస్తున్న విధానం రైతులకు నష్టం కలిగించే విధంగా ఉంది. దాన్ని మార్పు చేయమని చెప్పేసి కోరుతున్నాం. అట్లే మొక్కజొన్న నంద్యాల జిల్లాలో విస్తారంగా పండించారు. సరిగ్గా తుఫాను సమయంలో పంట చేతికొచ్చింది, ఆరబెట్టారు, మొత్తం నానిపోయింది. కొనుగోలు కేంద్రాలు ప్రారంభించని చెప్పేసి అడుగుతూ ఉంటే ఎక్కడ కొనుగోలు కేంద్రాలు ప్రారంభించట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం చెబుతుంది కేంద్ర ప్రభుత్వం నుంచి మాకు అనుమతి రాలేదని. అనుమతి తెప్పించడం మీది కదా బాధ్యత. ఆ రకంగా మొక్కజొన్న పండించిన రైతులను కొనుగోలు కేంద్రాలు పెట్టి కొనుగోలు చేసి ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. ఆ రకంగా రైతాంగం విషయంలో ఈ ప్రభుత్వం యొక్క విధానం పూర్తిగా రైతు వ్యతిరేకంగా ఉంది. అందుకని మీ విధానం మార్చుకోండి, రైతులను, కౌలు రైతులను ఇదోధికంగా ఆదుకోవాలని చెప్పేసి కోరుతున్నాం.
ఈ సర్ మీద పదహ పదహారవ తేదీ మన రౌండ్ టేబుల్ సమావేశం పెట్టాలని నిర్ణయించుకున్నాం.
ఏంటి ఇంతేనా?
పాయింట్ పదహారవ తేదీ.
ఈ సర్రుకు సంబంధించి గతంలో రాష్ట్ర ఎన్నికల అధికారిని మా పార్టీ కలిసి విజ్ఞాపన పత్రం కూడా సమర్పించింది. మీరు రాజకీయ పార్టీల సమావేశం జరపకుండా ఈ సర్ దీన్ని రాష్ట్రంలో అమలు చేసేదానికి ఎటువంటి చర్యలు తీసుకోవద్దని ఆ సందర్భంగా మా పార్టీ ప్రతినిధి వర్గంగా మేము విన్నవించడం జరిగింది. తప్పనిసరిగా దాన్ని అమలు చేసేటువంటి క్రమంలో సమావేశం ఏర్పాటు చేస్తామని చెప్పారు. కానీ అటువంటి సమావేశం ఏది రాష్ట్ర స్థాయిలో ఇప్పటి వరకు ఏర్పాటు చేయలేదు. కాబట్టి తక్షణమే అటువంటి ఆలోచన విరమించుకోవాలని, వెంటనే రాష్ట్రంలో ఉన్న రాజకీయ పార్టీలతో సమావేశం వేసి దీనిపై సమగ్రంగా చర్చించాలని, ఆ తర్వాతే తుది నిర్ణయం తీసుకోవాలని సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. దానికి సంబంధించే పార్టీగా రేపు పదహారో తేదీ ఆదివారం ఉదయం రౌండ్ టేబుల్ సమావేశాన్ని దీన్ని వ్యతిరేకించే పార్టీలు అందరితోనూ, ఎవరైతే వ్యతిరేకిస్తారో వాళ్ళందరితోనూ కూడా మేము ఈ సమావేశానికి ఆహ్వానిస్తాం. ఆ రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించిన తర్వాత రాష్ట్ర ఎన్నికల అధికారికి మా అందరి తరపున కూడా మేము విజ్ఞాపన పత్రం సమర్పించేటువంటి ఆలోచన కూడా మేము చేస్తా ఉన్నాం. ఇది మొదటి విషయం. రెండో విషయం, ఇప్పుడు రాష్ట్రంలో ఈ కూటమి అధికారంలోకి వచ్చే ముందు మద్యం ఏరులై పారుతూ ఉంది. గత ప్రభుత్వ హయాంలో నాణ్యత కలిగినటువంటి మద్యం లేదు. మేము తొంభై తొమ్మిది రూపాయలకి నాణ్యత కలిగినటువంటి మద్యం సరఫరా చేస్తామని ఎన్నికల్లో పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. అట్లాగే బెల్ట్ షాపుల మీద మేము బెల్ట్ తీస్తాం, బెల్ట్ షాపులు అనుమతించమని ప్రకటనలు చేశారు ఎన్నికల సందర్భంలో. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రస్తుత పరిస్థితి చూస్తే ఇటీవల కాలంలో మద్యం విషయంలో అధికార ప్రతిపక్ష పార్టీలు రెండూ కూడా ఈ రోజున పరస్పరం నిందించుకుంటూ ఉన్నాయి. నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అనేటువంటి పద్ధతిలో. మరి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం అయిన తర్వాత మరి బెల్ట్ షాపులు ఎందుకు విచ్చలవిడిగా ఈ రోజున కొనసాగుతున్నాయి? మరి రాష్ట్ర ప్రభుత్వం ఎందుకని తగు చర్యలు తీసుకోవటం లేదు? ఈ రోజున మహిళల్లో తీవ్రమైనటువంటి ఆందోళన వ్యక్తం అవుతూ ఉంది. ఇంకో పక్కన ఆగ్రహవేశాలు కూడా వ్యక్తం అవుతూ ఉన్నాయి ఈ బెల్ట్ షాపులో. దీని వలన రకరకాల సమస్యలు నివాస ప్రాంతాల్లో కానీ వివిధ ప్రాంతాల్లో తలెత్తుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల శాంతి భద్రతల సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల మహిళల మీద రకరకాల అఘాయిత్యాలకు పాల్పడిన సందర్భాలు వ్యక్తం అవుతూ ఉన్నాయి. అందువల్లనే ప్రభుత్వం ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా వెంటనే బెల్ట్ షాపుల్ని మూయించేదానికి కఠినమైన చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలా కాని పక్షంలో మహిళల ఆగ్రహవేశాలకి, అదేవిధంగా ఆ ప్రాంతంలో ప్రజల ఆగ్రహవేశాలకు కూడా ఈ బెల్ట్ షాపులు గురి కావాల్సి వస్తుంది. ఆ తర్వాత వచ్చే పరిణామాలకి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సి వస్తుందని ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ ఉన్నాం. ఇక మూడో అంశానికి సంబంధించి ఇవాళ పత్రికల్లో వచ్చింది, నిన్న మంత్రివర్గ సమావేశంలో ఎమ్మెల్యేలు రాష్ట్రంలో ప్రైవేటు వివాదాలు, భూ సమస్యల్లో జోక్యం చేసుకుంటున్నట్టు వార్తలు వచ్చినాయి. ఆ సందర్భంగా వాటిని నివారించేందుకు తగు చర్యలు తీసుకోవాలని స్వయాన ఉప ముఖ్యమంత్రి గారే కొన్ని సూచనలు చేసినట్టు కూడా పత్రికల్లో వార్తలు వచ్చినాయి. ఆయన సూచనల్ని పరిగణలోకి తీసుకుని అటువంటి చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు కూడా వార్తలు వచ్చినాయి. మరి వార్తలు చెప్పినట్టు అమలు చేస్తే మంచిదే, కానీ అమలుకి ఏ చర్యలు మీరు తీసుకుంటారు స్పష్టంగా ప్రకటించాలి. ఏ ఎమ్మెల్యేలు ఎక్కడ ఈ ఈ సివిల్ వివాదాల్లో జోక్యం చేసుకుని, మరి భూ సమస్యల్లో జోక్యం చేసుకుని ఎవరైతే ఈ రోజున ఉంటున్నారో వారందరి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. అటువంటి జరగకుండా నివారించేదానికి చర్యలు తీసుకోవాలి. ఎవరైతే వాటికి పాల్పడుతున్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. తద్వారా ఈ రోజున ప్రజాప్రతినిధులు అంటే ఏదో ప్రజలకే రక్షణ కల్పించాల్సిన వాళ్ళు, ప్రజా సమస్యల్ని తీర్చేటువంటి వాళ్ళు అనేటువంటిది కాకుండా ఈ రోజున ప్రజల్ని ఈ రకంగా ఇబ్బందులకు గురి చేసేటువంటి పరిస్థితి లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలని మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. చివరగా ఇంతకుముందే మా పార్టీ డిమాండ్ చేసింది, ఈ ప్రభుత్వ మెడికల్ కాలేజీలని ప్రైవేటీకరించేటువంటి ప్రతిపాదనలు ఉపసంహరించుకోవాలని మా పార్టీగా మేము డిమాండ్ చేసాం. ఇతర అనేక పార్టీలు డిమాండ్ చేస్తూ ఉన్నాయి. అనేక సంఘాలు, సంస్థలు వీటి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాయి. వీటన్నిటికీ ఒక వేదిక ఏర్పడి ఈ ప్రభుత్వ కాలేజీల పరిరక్షణకి ఒక ఉద్యమాన్ని కూడా చేపట్టినాయి. అందువల్ల ప్రభుత్వం తన ఆలోచన విరమించుకోవాలనేది మొదటిది. రెండోది, ఈ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరుగుతున్నటువంటి ఉద్యమానికి కూడా మా పార్టీ పూర్తి సంపూర్ణ మద్దతును కూడా ప్రకటిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Okay, thank you.